వైజాగ్ అండి ఇది. వైజాగ్ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా సినీ పోలీస్, హరిత apartment and I T junction, Narayana college, Rushikonda beach, Markavalasa road, ఇలా డబుల్ రోడ్ అండి ఇది. ఇవన్నీ కమర్షియల్ అండి, ఇవన్నీ కూడా కమర్షియల్. ఇలాగా మార్కవలస and R K beach and Rushikonda and Thotlakonda, Bheemili beach ఆ రోడ్ అండి ఇదిలాగా. సో ఇదిలా వెయ్యి గజాలు ఉడా సైట్ ఫర్ సేల్ అండి. ఈస్ట్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ వెయ్యి గజాలు ఫర్ సేల్ అండి. ఇలా వెయ్యి గజాలు ఈస్ట్ ఫేసింగ్ సేల్. నలభై ఇంటూ రెండు వందల ఇరవై సైజు. ఇలా నలభై అండి రోడ్డు పొడవు, లోపలికి రెండు వందల ఇరవై, రెండు వందల ఇరవై సైజ్ అండి. వెయ్యి గజాలు అండి. ఇలా ఉడా సైట్ గజం తొంభై వేలు చెప్తున్నారండి. ఇలా ఉడా సైట్ అండి ఇలాగా. సో గజం తొంభై వేలు చెప్తున్నారు. ఉడా సైటు కమర్షియల్ అండి అది. మీకు కళ్యాణ మండపం కానీ, సినీ ఫోర్ థియేటర్ కానీ, సో ఫంక్షన్ హాల్ కానీ, ఒక హాస్పిటల్స్ కానీ, సో ఏదైనా పని చేస్తుంది, బాగుంటుంది ఇది. గజం తొంభై వేలు చెప్తున్నారు ఫైనల్గా. వెయ్యి గజాలు, నలభై ఇంటూ రెండు వందల ఇరవై సైజు, ఉడా సైటు, వెయ్యి గజాలు. Ramu Madhurawada, nine two four seven one double four three six three.